జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనం గాయత్రి రామాయణంలోని ఇరవై నాలుగవ శ్లోకాన్ని చెప్పుకుంటున్నాం. ఈ శ్లోకం తాత్పర్యం గాయత్రి రామాయణం చదవడం వల్ల వచ్చే ఫలితాలను చెప్తుంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్లోకం: ఇదం రామాయణం కృత్స్నం గాయత్రీం బీజ సంయుతం త్రిసంధ్యం యః పఠేత్ నిత్యం సర్వపాపైః ప్రముచ్యతే. ఇదం ఈ రామాయణం కృత్స్నం మొత్తం రామాయణమును గాయత్రి బీజ సంయుతం గాయత్రి మంత్రం యొక్క బీజాక్షరాలతో కలిపినది, త్రిసంధ్యం మూడు సంధ్యా సమయాలలో అనగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అన్నమాట. యః పఠేత్ నిత్యం ఎవరు నిత్యం పఠిస్తారో సర్వపాపైః ప్రముచ్యతే వారు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది దీని పూర్తి అర్థం. గాయత్రి మంత్ర బీజాక్షరాలతో కూడిన ఈ సంపూర్ణ రామాయణాన్ని, ఈ గాయత్రి రామాయణాన్ని ఎవరైతే మూడు సంధ్యల్లో నిత్యం పఠిస్తారో వారి వారు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతారు అని అర్థం. ఇకపై మనం సంక్షేప రామాయణం వంద శ్లోకాలు, ఆపై సంపూర్ణ రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు విశదంగా చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.